ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదినోత్సవాన్ని ఏలూరు నగరంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. వైశాఖ శుద్ధ దశమి తిథి రోజున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు భూలోకంలో జన్మించారు. ఈ రోజున అమ్మవారి పుట్టినరోజును ఆర్యవైశ్యులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఏలూరులోని పెరుగు చెట్టు వద్ద గల శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రం యాజమాన్యం కమిటీ ఆధ్వర్యంలో శ్రీ వాసవి మాత పుట్టినరోజు ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమాల్లో పీటలపై అమ్మవారి సత్రం యాజమాన్య కమిటీ అధ్యక్షులు దివ్యల జయప్రకాష్ దంపతులు కూర్చున్నారు. 500 మందికి పైగా కన్యలు, సువాసినులు అమ్మవారి కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం వేలాది మందికి అన్న ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి మాత అమ్మవారి సత్రం యాజమాన్య కమిటీ కార్యదర్శి ఉరా రామకృష్ణ, కోశాధికారి దేశు నరసింహారావు, మాజీ అధ్యక్షులు గుర్రం సత్యనారాయణ, మాజీ కార్యదర్శి వేమా కోటేశ్వరరావు, మాజీ కోశాధికారి కూరపాటి నాగేశ్వరరావు, ఆర్యవైశ్య ప్రముఖులు మద్దుల సత్యకుమార్, మోతే చలపతిరావు, బొలిశెట్టి సురేష్ కుమార్, పచ్చిపులుసు సృజన్, మాటూరి మధు, చలువాది శివకృష్ణ బ్రహ్మయ్య, మద్దుల పవన్ కుమార్, నున్నా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సమర్పయామి. వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః. శ్రీచందనం సమర్పయామి. వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః. కాస్త కుంకుమ ఉంచండి. హరిద్ర చూర్ణా సమర్పయామి. వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః. కుంకుమాన్లే వయామి. కాస్త కుంకుమ ఉంచండి. వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః. హరిద్ర చూర్ణ పసుపు ఉంచండి. పూజయామి. ఓం శ్రీకాళే నమః. బాహుం పూజయామి. ఓం అద్యాయ నమః. హస్తాన్ పూజయామి. ఓం వరదాయ నమః. ముఖం పూజయామి. ఓం సువాణినే నమః. నాసికం పూజయామి. ఓం కమలాక్షిణ్యై నమః. నేత్రం పూజయామి. ఓం అంబికాయ నమః. శిరం పూజయామి. ఓం పరదేవ్యై నమః. సర్వ అంగాని ఆరాధనాని క్రియాణి సమర్పయామి. ఓం శ్రీ వాసవాంబాయ నమః. ఓం శ్రీ వాసవాంబాయ నమః.
వాసవాంబాయ నమః.
ఓం సర్వజ్ఞే నమః.
ఓం వాసవాంబాయ నమః.
ఓం త్యాగస్వరూపిణే ఓం విమలాయ నమః.
వాంబాయ నమః. ఓం వాసవాంబాయ
వేదయే నమః.
ఓం వాసవాంబాయ నమః.
నమః.
ఓం వాసవాంబాయ నమః.
ఓం ఆర్యవైశ్యసరసే నమః.
అమ్మ అందరూ ఒకసారి వాసవి అమ్మవారికి నమస్కారం చేసుకొని గంధాన్ని ఒక పుష్పాన్ని బ్రహ్మామంత్యే దేవతాభ్యో నమో నమః. ఆయాంతు పుష్పం అంటే పుష్పం.
పవిత్రవత పవిత్రేణ పునాహిమ అగ్ని కృత్వా కృతాంగణో వైశ్వానరో రశ్మి. అమ్మవారి మీద ఆ కలశారాధన మాత్రమే. అమ్మ అందరూ చేతుల్లో పుష్పాన్ని తల్లి. అందరూ తీసుకున్నారమ్మా చేతుల్లోకి. ఒక్కసారి జయవాసి అని చెప్పండి తీసుకుంటే అందరూ.
బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్తీత సాదనం.
దగ్గర వేసి నమస్కారం చేసుకున్నామ్మా.
మహాగణపతి మావాహయామి ఆసనాం.
గణపతికి ఐదు మాలగా చూపించి
నమో నమః. పరికల్పయామి. శుద్ధాయ ఊర్జేదాదనా మహేరణాయ రంగమావాయ సక్షయా.
గణపతి దగ్గర ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం. రెండు అక్షంతలు వేయండి తల్లి.
వస్త్రార్థ పుష్పాం పరికల్పయామి. దేవసుందరా.
కాస్త గంధాన్ని కూడా వేయండి తల్లి.